ఒకరోజు ఒక చేపలు పట్టేవాడు చేపలు పట్టడానికి నదికి వెళ్ళాడు. అతను తన వలను నీటిలోకి వదిలాడు. చేపల కోసం చూస్తూ అక్కడే కూర్చొని ఆలోచించసాగాడు. ఈరోజు వచ్చిన చేపలను అమ్మి బాగా డబ్బు సంపాదించాలనుకున్నాడు. నీటిలో వేసిన వల కదలడం వలన వలలో చాలా చేపలు పడ్డాయని అనుకున్నాడు. వలను బయటికి తీసి చూశాడు. కానీ అతనికి వలలో ఒక చిన్న చేప పిల్ల మాత్రమే కనిపించింది. దానిని వడిసి పట్టుకోవాలని అనుకున్నాడు. వెంటనే చిన్న చేప పిల్ల అతనితో మాట్లాడటం ప్రారంభించింది. ఆ చిన్న చేప పిల్ల చేపలు పట్టేవాడితో, ఓ జాలరి, దయచేసి నన్ను వదిలివెయ్యి, లేకుంటే నేను చనిపోతాను, నేను నీటి బయట బ్రతకలేను అని అన్నది. కానీ ఆ జాలరి చేపపిల్ల మాటలను పట్టించుకోలేదు. మళ్ళీ ఆ చిన్న చేప పిల్ల జాలరితో, నేను నీకు ఒక పెద్ద సహాయం చేస్తాను. ఒకవేళ నన్ను తిరిగి నీటిలోకి వదిలితే మీ గురించి మా మిత్రులకు చెప్పి వారందరినీ ఇదే నది తీరానికి తీసుకువస్తాను. కావున రేపటి రోజు నీవు బాగా చేపలు పట్టుకోవచ్చు అని అన్నది. ఆ మాటలు విన్న జాలరి, ఇదేదో మంచి ఆలోచనలా ఉంది. ఈ ఒక్క చిన్న చేప పిల్లను ఈరోజు వదిలివేస్తే రేపు నేను చాలా చేపలు పట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ చిన్న చేప పిల్ల తన మిత్రులను అందరినీ తీసుకొని వస్తుంది. ఆ చేపపిల్ల మాటలు నమ్మి జాలరి దానిని తిరిగి నీటిలోకి వదిలేశాడు. ఆ చిన్న చేప పిల్ల చాలా సంతోషపడింది. వెంటనే అది నీటిలోకి ఈదుతూ వెళ్ళింది. కానీ మళ్ళీ తిరిగి రాలేదు. పాపం ఆ జాలరి మరుసటి రోజు వచ్చి బాగా చేపలు పట్టుకోవచ్చని అనుకున్నాడు. కానీ ఆ చేప పిల్ల రాలేదు. ఈ విధంగా తెలివైన ఆ చిన్న చేప పిల్ల తనను తాను జాలరి నుండి కాపాడుకున్నది. ఈ కథలోని నీతి ఎంతటి అపాయాన్నైనా ఉపాయంతో ఎదుర్కోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒకరోజు ఒక చేపల పట్టేవాడు చేపలు పట్టడానికి నదికి వెళ్ళాడు. అతను తన వలను నీటిలోకి వదిలాడు. చేపల కోసం చూస్తూ అక్కడే కూర్చొని.